అనిపించింది. నేను 2019లో ముఖ్యమంత్రిని అవుతానా లేదా నాకు తెలీదు, అది మీ చేతిలో ఉంది. కానీ పశ్చిమ గోదావరి జిల్లా, ఉదాహరణకి పశ్చిమ గోదావరి జిల్లాకే ఉన్నాను కాబట్టి మన ఆర్థర్ కాటన్ నేను మీకు ఈ రోజున janasena party తరపున చెప్తున్నాను, మీ వాడిగా, మీలో ఒకటిగా, పశ్చిమ గోదావరి ఆక్వా కాలుష్యంతో పాటు దానిని ఒక క్రమ పద్ధతిలో చేసి వ్యవసాయం, ఆక్వా సాగు రెండు చాలా జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉంది. అలాగే కాలుష్యం ఇప్పుడు కనుక మనం కానీ ఈ నీటిని కనుక మనం జాగ్రత్తగా చూసుకోకపోతే గోదావరి జలాలని, మనందరి దగ్గర డబ్బులు ఉండొచ్చేమో, పెద్దలందరి దగ్గర తాగడానికి నీళ్లుండవు. ఎందుకంటే నేను భీమవరంలో ఒక హోటల్లో ఉంటే పసుపు రంగు నీళ్ళు వస్తున్నాయి నాకు స్నానం చేయడానికి. పెద్ద హోటల్ లాగా ఉంది అది, హోటల్ కూడా కళ్యాణ మండపం ఉంటుంది. పసుపు రంగు నీళ్లు వడకట్టుకొని స్నానం చేయాల్సి వస్తుంది. మరి నాకే నా పరిస్థితి అలా ఉంటున్నప్పుడు మరి మిగతా చూస్తే ఇంత దారుణంగా కలుషితం అయిపోయింది పశ్చిమ గోదావరి. ఒక్కడు మాట్లాడరు, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడరు, ముఖ్యమంత్రి గారు మాట్లాడరు, దాని గురించి ఎవరేం పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళు ఉండేది అమరావతిలో. అమరావతిలో 1,00,000 కోట్లు కట్టుకుంటే వాళ్ళకి ఇక్కడ పశ్చిమ గోదావరిలో ఇక్కడ చస్తే ఏం బతికితే ఏం, వాళ్ళు అమరావతిలో వాళ్ళు బాగానే ఉంటారు. అందుకు డబ్బులు అక్కడికి. ఇక్కడ రోడ్లు వద్దు, కలుషిత నీళ్లు తాగండి. ప్రతి గోదావరి జిల్లా ప్రతి నియోజకవర్గంలో కోట్ల వ్యాపారం నీళ్లు సాగుతుంది. ఒకవైపు గోదావరి పెట్టుకొని ఎవరన్నా నీళ్లు కొనుక్కునే దుస్థితి వచ్చింది పశ్చిమ గోదావరి జిల్లాకి. దేవుడు పంచభూతాలు మనకి ఇచ్చాడు. రేపొద్దున వీళ్ళ వీలుంటే గాలికి కూడా రేటు కడతారు ఆక్సిజన్ సిలిండర్లు పెట్టి. అలా అయిపోయింది telugudesham party. నేను కోరుకుంటుంది కూడా గొప్ప పనులు చేస్తానా ఏమి చేస్తాను అన్నిటికంటే కూడా ముందు తాగడానికి ఇందాక ఉండి గ్రామం దగ్గరికి 2-3 గ్రామాలకు వెళ్తే వాళ్ళు అడుగుతుంది ఏంటంటే, పెద్దలు మాకు కొంచెం మంచి నీళ్ళు ఇప్పించే, స్వచ్ఛమైన నీళ్ళు ఇప్పించు, తాగలేకపోతున్నాం, కుడితిలాగా ఉన్న నీళ్ళని చెప్తా ఉన్నాం. మరి దీన్ని అడిగేవాడు ఎవడు లేడు. నేను చెప్పాను, అమ్మా నేను ముఖ్యమంత్రిని కాదు, అయితే నేను వీళ్ళు చేసిన డ్యామేజ్ కూడా ఎలాంటిదంటే కొన్ని సంవత్సరాలు కష్టపడితే తప్ప సాగు మంచినీళ్ళు అందించలేని పరిస్థితికి పశ్చిమ గోదావరి జిల్లాను తీసుకెళ్ళిపోయారు. అందుకు అంత కష్టం నాకు. అందుకే నాకు ముఖ్యమంత్రి అంటే చాలా బాధ్యత, చాలా కష్టాలతో కూడుకున్నది. ఇన్ని కష్టాలు కూడా దెబ్బతింటాను కూడా ఎందుకున్నానంటే, ఒక్క జీవితం, మళ్ళీ ఇంకోసారి పుడతామో లేదో మనకు తెలియదు, ఒకే ఒక జీవితం. ఇంత ప్రేమనిచ్చారు మీ అందరూ కలిపి నాకు. ఈ జన్మ సార్థకత నాకు సినిమాల్లో విజయాలు లభించినప్పుడు నాకు ఆనందం నాకు నచ్చల, ఆనందం కలగల. కానీ మన కష్టాలకి నేను, మీ కష్టాలకి నేను గొంతునైనప్పుడు, మీ కష్టాలకి గళమైనప్పుడు, మీ కష్టాలకి కన్నీళ్లు తుడిచే చెయ్యి అయినప్పుడు నాకు కలిగిన ఆనందం సినిమాల్లో కోట్లు సంపాదించిన, సినిమాలు విజయాలు సంపాదించిన నాకు ఆనందం కలగల. జీవిత కాలంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, పవన్ కళ్యాణ్ ఎంత గొప్ప పనులు చేశాడో మాకు తెలియదు, కానీ కనీసం మా కష్టాలను వింటాడు, మా కన్నీళ్ళని తొడవగలడు, అది గుర్తుపెట్టుకుంటే చాలు, దానికి నా జీవితం సార్థకం. అలాగే ముఖ్యమంత్రి గారికి, telugudesham party నాయకులు కూడా తణుకు నుంచి చెప్తా ఉన్నాం, మీ ఎమ్మెల్యేలు రౌడీజం, అధికారుల మీద జులుంగా తగ్గించుకోకపోతే, ఇక్కడ యువత ఇంతమంది ఉన్నారు, ఇంతమంది ఎదురు తిరిగితే మీరు ఏమవుతారో మీకు తెలుసా? మీకు అర్థమవుతుందా? మీకు విప్లవ మీరు ఉండాలి. ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మంత్రి, ఎమ్మెల్యేలు పిల్లలతో సహా జాగ్రత్త. మీరు ఇష్టానికి మా నాన్న ఎమ్మెల్యే, మా నాన్న మంత్రి, మేము ఏదైనా చేస్తామంటే బాబు కుదరవు నాన్న, ఎన్ని కుదరవు. ఆ రోజులో ఆ జమానా వెళ్ళిపోయింది. ఇది కొత్త యువత, జాగ్రత్త. అందరూ రోడ్ల మీదకి